ఆశా కార్యకర్తలపై ప్రభుత్వ పోలీస్ నిర్బంధాన్ని సిపిఎం ఏలూరు కార్యదర్శి కిషోర్ తీవ్రంగా ఖండించారు. గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలు తమ న్యాయమైన డిమాండ్ల కోసం చలో విజయవాడ పిలుపు ఇచ్చిన నేపథ్యంలో బుధవారం నుండి ఆశా కార్యకర్తలను ఎక్కడికక్కడ అక్రమ అరెస్టులు చేయడాన్ని ఆయన ఖండించారు. రాత్రి రూరల్ పోలీసులు సిపిఎం నగర కార్యదర్శి పి కిషోర్, జిల్లా కార్యదర్శి ఏ రవి, CITU జిల్లా కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మరియు ఇతర ట్రేడ్ యూనియన్ నాయకులను ఆశా కార్యకర్తలు నిర్బంధించి పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఈ సందర్భంగా రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద కిషోర్ మాట్లాడుతూ ఆశా కార్యకర్తలకు గత ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం కనీస వేతనం అమలు చేస్తామని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నీ చేస్తామని, రిటైర్మెంట్ అమలు చేస్తామని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ఎప్పటికైనా ఆశా కార్యకర్తలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల పరిహారం, 10,000 కనీస పెన్షన్ వర్తింప చేయాలని డిమాండ్ చేశారు. ఆశా కార్యకర్తలకు ప్రభుత్వం ఇస్తున్న కాలనీ ఇళ్లతో సహా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. లేని పక్షంలో రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
ఈ కిషోర్ CITU ఏలూరు కార్యదర్శి. ఈరోజు ఆశా కార్యకర్తలు తమ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ పిలుపునివ్వడం జరిగింది. గత ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆశా కార్యకర్తలను రెగ్యులేట్ చేస్తామని, కనీస వేతనాలు అమలు చేస్తామని, సంక్షేమ పథకాలన్నీ కూడా అంటే ప్రజలందరితో పాటు ఆశా కార్యకర్తలు కూడా ఇంప్లిమెంట్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. 5 సంవత్సరాలు పూర్తయిపోయింది. ఈ 5 సంవత్సరాల నుంచి ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంతో మరలా ఇప్పుడు ఒక నెలలోనే ఎన్నికల షెడ్యూల్ వస్తుందని వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఆశా కార్యకర్తలతో కూడా విజయవాడ వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి తమ సమస్యల్ని సామరస్యంగా విన్నవించుకోవాలని ఈరోజు విజయవాడ కార్యక్రమాన్ని పిలుపడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాల్సింది పోయి ఈరోజు విజయవాడ రాకుండా అడ్డుకునే విధంగా నిన్నటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకించి ఏలూరు జిల్లా ఏలూరులో ఎక్కడికక్కడ ఆశా కార్యకర్తలు నిర్బంధించి మహిళలను కూడా చూడకుండా అర్ధరాత్రి పూట ఇళ్ళకెళ్ళి, తెల్లవారుజామున ఇళ్ళకెళ్ళి, ఇళ్ళ దగ్గర నుంచి, బస్ స్టాండ్ దగ్గర నుంచి, రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అరెస్టులు చేసి ఇలా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నిర్బంధించడం జరిగింది. దీన్ని సిఐటియుగా అలాగే సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మహిళలపై నిర్బంధకాండ ప్రయోగించడం మానుకుని ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆశా కార్యకర్తలు అడుగుతున్నది కనీస వేతనం 20,000 రూపాయలు ఇవ్వాలనేది అడుగుతూ ఉన్నారు. ఇది ఆశా కార్యకర్తలుగా అడుగుతున్నటువంటి డిమాండ్ కాదు. 7వ లేబర్ కమిషన్ సిఫార్సుల ప్రకారం ఈరోజు జాతీయ కమిషను 26,000 రూపాయలు జీతం ఉండాలని నిర్ణయించింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయమని అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఆశా కార్యకర్తలకి ప్రభుత్వం ఇస్తున్న కాలనీలు కానీ సంక్షేమ పథకాలు కానీ ఏమీ అమలు అవ్వట్లేదు. ఇవన్నీ కూడా గత ఎన్నికల ముందు మీరు చెప్పారు, ప్రజలందరితో సమానంగా ఆశా కార్యకర్తలు కూడా ఇంప్లిమెంట్ చేస్తామని, కానీ అవి అమలు చేయట్లేదు. ఈ సంక్షేమ పథకాలను అమలు చేయాలని కోరుతాను. అలాగే 40 ఏళ్ళు 35 ఏళ్ళు ఈ సర్వీస్ పనిచేశాక రిటైర్డ్ అయిపోతే ఆశా కార్యకర్తకి ఎటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకుండా పోతా ఉంది. అందుకని కనీస పెన్షన్ 10,000తో కూడినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్డ్ అవుతున్న సందర్భం కనీసం 5 లక్షల రూపాయలు పరిహారం చెల్లించే విధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ న్యాయమైన సమస్యలు పరిష్కరించవలసిన ప్రభుత్వం ఈ రకంగా నిర్బంధాన్ని ప్రయోగించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మహిళల పట్ల కక్షత్వం ప్రయోగించడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి చర్యలు మానుకొని ఎన్నికలు ముందే ఆశా కార్యకర్తలకు ఇచ్చిన మా హామీలు అమలు చేయాలని, లేని పక్షంలో రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పక తప్పదనేది హెచ్చరిక చేస్తా ఉన్నాము.